సంచలన నిర్ణయాలకు పెట్టింది పేరైన స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ మరో సరికొత్త నిర్ణయం తీసుకున్నారు. అంతరిక్ష యానం నుంచి రాజకీయాల వరకు ప్రతి అంశంలోనూ తన ముద్రను చాటుకునేందుకు ఆరాటపడే మస్క్ అమెరికాలో కొత్త రాజకీయ పార్టీ పెట్టబోతున్నట్టు ప్రకటించారు. గత అమెరికా అధ్యక్ష ఎన్నికలకు ముందు నాటి రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్ కు కుడిభుజంలా నిలిచిన మస్క్ గెలిచిన తర్వాత ట్రంప్ ప్రభుత్వ నిర్ణయాలతో విభేదిస్తూ వచ్చారు. తాజాగా వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ విషయంలో వారి మధ్య విభేదాల నేపథ్యంలో మస్క్ కొత్త పార్టీని ప్రకటించారు. ఈ బిల్లును ఆది నుంచి వ్యతిరేకించిన మస్క్ ఇది అమెరికన్ పార్లమెంటు ఆమోదం పొందితే కొత్త పార్టీ పెడతానని ముందే ప్రకటించారు. అయితే అధ్యక్షుడు ట్రంప్ పట్టుబట్టి మరీ ఈ బిల్లుకు ఆమోదం సాధించడంతో మస్క్ కొత్త పార్టీ ప్రకటన చేశాడు. స్వేచ్ఛను తిరిగి ఇచ్చేందుకు వస్తున్న అమెరికా పార్టీ అంటూ ఎలాన్ మస్క్ తన సామాజిక మాధ్యమం ఎక్స్లో దీని గురించి ఒక పోస్ట్ పెట్టారు. అమెరికాలో ప్రస్తుతం డెమోక్రాట్లు, రిపబ్లికన్ పార్టీలే ప్రధాన పార్టీలుగా ఉన్నాయి. ఎన్నిక ఏదైనా సత్తా చాటేది ఈ రెండే. నిజానికి అనేక పార్టీలు ఉన్నప్పటికీ వాటి పాత్ర నామమాత్రమే. కాగా ప్రధాన పార్టీల కబంధ హస్తాల నుంచి అమెరికాను విముక్తం చేస్తానని, అందుకు అమెరికా స్వాతంత్ర దినోత్సవం రోజున జూలై 4 నాడు తన పార్టీ ఆవిర్భవించిందని మస్క్ చెప్పుకొచ్చాడు. తమ పార్టీ రాబోయే రోజుల్లో అమెరికన్ల కలలను నిజం చేయనుందని మస్క్ తెలిపారు. అయితే అమెరికాలో కొత్త పార్టీని స్థాపించి నడపటం అంత సులభమైన వ్యవహారమేమి కాదు. ప్రతి రాష్ట్రంలోనూ కఠినమైన నిబంధనలు, లక్షలాది సంతకాల సేకరణ వంటి సవాళ్లు ఉంటాయి. మస్క్ వద్ద అపారమైన సంపద ఉన్నప్పటికీ ఆయన పార్టీ రెండు ప్రధాన పార్టీల మధ్య ఓట్లు చీల్చడానికే తప్ప తనంతట తాను అధికారంలోకి వచ్చే ఛాన్స్ తక్కువేనని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే దీర్ఘకాలంలో రాజకీయాల మీద కూడా తన ప్రభావాన్ని పెంచుకోవచ్చని, అన్నీ కుదిరితే అధ్యక్ష పీఠం ఎక్కవచ్చని మస్క్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది.